శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటి మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఈ వార ప్రారంభంలో ధనస్థానంలో మూడు గ్రహాలు ఉండగా ప్రారంభం జరిగింది. అందువలన చాలా వరకు కొంత ధనయోగం ఈ రాశి వారికి ఏర్పడడం జరిగింది. అంటే చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఈ మార్చి నెలాఖరుతో వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి కొంతవరకు మీకు శని ఈ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గతంలో మీరు ఏదైతే పోగొట్టుకున్నారో, ఏదైతే విలువైన కోల్పోయారో, అది వివాహ జీవితం కానీ, ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, లేదంటే చదువు కానీ పోగొట్టుకుని ఉంటే దాన్ని తిరిగి మళ్ళా మీరు రెక్టిఫై చేసుకొని తిరిగి మళ్ళా మీ యొక్క పాత జీవితాన్ని కొనసాగించే విధంగా ఈ శని భగవానుడు మీకు సహకరిస్తాడు. దానికి అనుగుణంగానే మరి అష్టమాధిపతిగా ఉన్నటువంటి ఒక రవిగ్రహం, అంటే శని అష్టమ భావానికి కారకుడు అవుతుంటాడు. అష్టమాధిపతిగా ఉన్నటువంటి రవి కూడా అక్కడ చేరడం వల్ల ఈ సమస్యల్ని చాలా వరకు రెక్టిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి మీకు ఏవైనా పదవి కానీ, ధనం కానీ, భూమి కానీ, గృహం కానీ ఏదైనా రావాల్సి ఉంటే అనూహ్యంగా ఈ సమయంలో మీకు అది లభించే అవకాశం ఉంది. అంటే ఏదో కోర్టు కేసుల వల్ల, వేరే కారణాల వల్ల మీ పెద్దవారి ద్వారా మీకు రావాల్సిన ఉద్యోగం కానీ, వారసత్వంగా రావాల్సినటువంటి ఉద్యోగం కానీ, సంపద కానీ, ధనం కానీ ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉంది. సో దానికి కూడా భాగ్యాధిపతి బుధుడు, అటువంటి బుధుడు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల కంపల్సరిగా మీ పెద్దవారి ద్వారా మీకు రావాల్సింది ఏదైనా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. మరి విద్యార్థులు కూడా మీ యొక్క బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే ఈ సమయంలో పూర్తి చేసుకొని మళ్ళీ మీ యొక్క చదువుని కంటిన్యూ చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతుంది. ఇక గురువు కూడా మీకు ఐదో స్థానంలో సంచరించడం వల్ల ఏమవుతుందంటే మీకు కొంతవరకు ఈ పూర్వపుణ్యం జనరేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. నడవడికలో మార్పు తెచ్చుకుంటారు. ఏమైనా లేటుగా లేకడం, బద్ధకం అలాంటివి ఏమైనా అలవాటు ఉంటే మీకు అవి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోయి వేకువజామునే లెగిసి మీ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో అక్కడ గురువు ఉన్నప్పటికీ కూడా ఈ శని ప్రభావం వల్ల ఏంటంటే మీ మీద పెద్దగా గురువు యొక్క మంచి ఫలితాలు కనబడవు. పెద్దవాళ్ళు చెప్పినా మీరు వినరు, అలాగే మీరు మీకు మీరు అనుకున్నా కూడా పని చేయలేకపోతుంటారు. ఇప్పుడు శని ప్రభావం తగ్గుతుంది కాబట్టి గురువు వీక్షణ మీ మీద ఒక మంచి మార్గంలో నడిపించడం, చెడు అలవాట్లకి స్వస్తి పలకడం, మంచి వాళ్ళతో సహజీవనం చేయడం, వాళ్ళ యొక్క నియమాలు సూచనలు పాటించడం, ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పుకి కారణం అవడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి తొందర తొందరగా మీ యొక్క యాటిట్యూడ్ మార్చుకుంటే తొందరగానే మీరు మీ పాత జీవితం నుంచి బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు ఆరో స్థాన సంచారం అన్నది శత్రువులపై విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కోర్టు సమస్యలున్నా, పోలీస్ స్టేషన్ గొడవలు ఉన్నా వాటి నుంచి బయటపడతారు. ఎవరైతే నిరుద్యోగులు లాంటి వారు ఇంటర్వ్యూలకు వెళ్తున్నా, అలాగే ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, అలాగే ఫిజికల్ ఫిట్నెస్గా అయినా మీ దేహ దారుఢ్యానికి సంబంధించినటువంటి టెస్టులు ఏమన్నా ఉన్నా, మెడికల్ టెస్టులు ఉన్నా ఈ సమయంలో మీకు వాటి నుంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు ఆరో స్థానంలో అత్యంత బలవంతుడై ఉన్నాడు వక్రగమనం వల్ల. ఇది ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంటు, క్రీడారంగం, రైల్వే మొదలగు వాటిలో ప్రవేశానికి తగిన అర్హత మీకుంటే ఈ సమయంలో మీకు ఆ పదవి లభించే అవకాశం ఉంది. ఏదో ఒక ఉపాధి అవకాశం మాత్రం కంపల్సరీగా మీకు రావడం జరుగుతూ ఉంటుంది కుజగ్రహ అనుగ్రహంతో. టోటల్గా ఈ గ్రహాలు ఇలాగుంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి యోగకారకుడు శుక్రుడు. అటువంటి శుక్రుడు మూడో స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు చాలా ఉన్నత స్థితి కల్పిస్తూ ఉంటుంది. ఎవరైతే సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నారో, సెలబ్రిటీ రంగంలో ఉన్నారో వారికి ఈ గ్రహస్థితి చాలా హైప్ తీసుకెళ్ళి మంచి నేమ్ అండ్ ఫేమ్తో పాటు మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే అధికారంలో ఉన్నటువంటి ఒక స్త్రీ కానీ, ఒక కళారంగానికి చెందినటువంటి ఐ సొసైటీకి చెందినటువంటి వాళ్ళు మీకు పరిచయం అవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క సహకారం, ప్రోద్బలంతో మీరు ఏమైనా కొత్త జీవితం ప్రారంభించడానికి కూడా ఈ శుక్రుడు మూడో స్థానంలో ఉండడం వల్ల అనుకూలిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడు గతంలో కన్నా కొంత సౌకర్యవంతమైన జీవితాన్ని, లగ్జరీ లైఫ్ని అనుభవించే అవకాశం ఉంది. సాధారణంగా మరి ఈ వారఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాడు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ, లేదంటే గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు హల్వా కానీ, రవ్వ లడ్డు కానీ, అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.